ఉత్తర తెలంగాణలో జరుగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కమలం వికసించడం ఖాయమనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. ఆ పార్టీ అభ్యర్థి అంజిరెడ్డి పట్టభద్ర ఓటర్లని ఆకట్టుకుంటూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి రెబల్స్ బెడద ఇబ్బందిగా మారుతుంది. దీనికి తోడు స్థానికంగా ఉన్న ప్రజల్లో వ్యతిరేకత సైతం ఆయనకి ప్రతిబంధకంగా మారింది. అందుకే సుమారు 6 నెలలుగా ప్రచారం చేస్తున్నా ఆయనకి ఆశించిన స్పందన రావడం లేదు. మరోవైపు అంజిరెడ్డి కోసం బీజేపీ నేతలంతా ఏకమై కదలి రావడం కమలం శ్రేణుల్లో జోష్ నింపుతుంది. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి చెందిన టి జీవన్ రెడ్డి ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తమ సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని ఆ పార్టీ ప్రయత్నిస్తుంది. అభ్యర్థి ఎంపిక విషయంలో ఆచితూచి వ్యవహరించి చివరకు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డిని రంగంలోకి దించింది. అయితే ఇదే స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిత్వం కోసం ప్రయత్నిస్తూ వచ్చిన అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రసన్న హరికృష్ణ, బక్కా జడ్సన్, ఆదిలాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆశమ్మ రెబల్స్ గా నామినేషన్లు వేయడం కాంగ్రెస్ అభ్యర్థికి ఇబ్బందిగా మారింది. అదే సమయంలో బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన డాక్టర్ సి అంజిరెడ్డికి బీజేపీ శ్రేణుల నుంచి పూర్తి సహకారం అందుతుంది. ముఖ్యంగా రెబల్గా బరిలో ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రసన్న హరికృష్ణ కాంగ్రెస్ అభ్యర్థి విజయావకాశాలని దెబ్బకొట్టే ఛాన్స్ స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే బక్కా జడ్సన్, ఆశమ్మ పార్టీ ఓటర్లను ప్రభావితం చేసే అవకాశమూ లేకపోలేదు. ఇక బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గెలుపు బాధ్యతను కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ స్వీకరించడంతోనే ఆయన గెలుపు లాంఛనమే అని తేలిపోయింది. బండి సంజయ్ పార్టీలోని అన్ని విభాగాలను, పార్టీ అభిమానులు, ఆర్ఎస్ఎస్ వంటి అనుబంధ సంస్థలను రంగంలోకి దించి క్షేత్రస్థాయిలో ఇప్పటికే దూసుకెళ్తున్నారు. తాజాగా పట్టభద్రుల సంకల్పయాత్ర పేరిట భారీ ర్యాలీ నిర్వహించి సక్సెస్ అయ్యారు. ఇక ఈ ర్యాలీలో బండి సంజయ్ కుమార్ తో పాటు ఎంపీలు రఘునందన్ రావు, నగేష్, ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, వెంకట్ రమణారెడ్డి, ధన్పాల్, సూర్యనారాయణ గుప్తా, రామారావు పటేల్, పాల్వాయి హరీష్ బాబు పాల్గొని బీజేపీ విజయం ఖాయమన్న భరోసా శ్రేణులకు అందించారు. విద్యావంతుడు, పారిశ్రామికవేత్త, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అయిన అంజిరెడ్డికి ఓటర్ల నుంచి సానుకూల స్పందన వస్తుంది.
ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా 2 దశాబ్దాలుగా ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు, నిరుపేద విద్యార్థులకి విద్యా అవకాశాలు, యువతకి ఉపాధి అవకాశాలు తన ట్రస్ట్ ద్వారా కల్పిస్తూ ఉండటం వంటివి ఆయన వైపు ఓటర్లు మొగ్గేలా చేస్తున్నాయి. పార్టీ పరంగాను సంగారెడ్డి జిల్లాలో కీలకంగా వ్యవహరించడం, సభ్యత్వ నమోదులో జిల్లాను టాప్లో నిలబెట్టడం వంటివి పార్టీ పరంగా ఆయనకి కలిసి వస్తున్నాయి. ఓ పక్క అంజిరెడ్డి అన్ని అనుకూలతలతో ముందుకు సాగుతుంటే నరేందర్ రెడ్డి మాత్రం సొంత పార్టీలో వ్యతిరేకత, ఓటర్ల నుంచి సానుకూలత లేకపోవడం వంటి కారణాలతో వెనుకబడిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. బీజేపీ శ్రేణులు ఇదే ఉత్సాహంతో ముందుకు సాగితే అంజిరెడ్డి గెలుపు నల్లేరు మీద నడకనే చెప్పొచ్చు.